Hi అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మేమైతే జొన్నవాడకి అయితే వచ్చాం కదండి. జొన్నవాడలోనే రాఖీ కట్టేలా కట్టాలని అనుకున్నాము. ఇక్కడైతే మా పాప వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ కడుతుంది. ఈ అదృష్టం అందరికీ ఉంటుందని నేను చెప్పను, నాకైతే అంత అదృష్టం లేదండి. మా పాప అయితే వాళ్ళ డాడీకి అయితే రాఖీ కడుతుంది. మా హస్బెండ్ కూడా అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు. పాప కట్టడం చేత ప్రతి సంవత్సరం కడుతుంది. పాప కట్టడంతో రాఖీ కట్టడం చేత ఆయన కళ్ళు అయితే చెమ్మగిల్లాయి. ఆ ఫీలింగ్ అయితే నేను బాగా గమనించానండి. తర్వాత అయితే వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ కడుతుంది. ఎంత కొట్టుకుంటారో అంత ప్రేమ ఉంటుందండి అక్క తమ్ముడు అన్న చెల్లి అంటేనే, అక్క అంటేనే అంత ప్రత్యేకత. రాఖీ కట్టే అంత అదృష్టం నాకైతే లేదు. మేమైతే ముగ్గురు అక్క చెల్లెలండి, మాకైతే అన్న తమ్ముళ్ళు ఎవ్వరు లేరు. ఎప్పుడూ ఆ ఫీలింగ్ అయితే లేదు, ఇప్పుడు లేదు. కానీ ఇప్పుడు ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. మా పాప ఎప్పుడు చెప్తూ ఉంటుందండి, మా డాడీ is my hero అని. వాళ్ళ డాడీ అంటే అంత ఇష్టము, అంత అంత అంటే ఇష్టానికి మరో అర్థమే ఉందంటే అసలు ప్రాణం అండి వాళ్ళ డాడీ అంటే. ఇంకా అన్నీ నానే కదమ్మా అని చెప్పి నాన్నకి నేను రక్షాబంధన్ కడతానని చెప్పి రక్షాబంధన్ అయితే కడుతుంది. వాళ్ళ డాడీకి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చిందండి. ఏదో అమ్మాయి కొంచెం సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చింది. తీసి దాని గిఫ్ట్ ఏందో చూద్దామండి. షర్టు, వావ్ సూపర్ అండి. షర్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంది, కాంబినేషన్ బాగుంది. మా హస్బెండ్ కళ్ళల్లో ఆనందం చూడండి, ఎంత ఫీల్ అవుతున్నారు, బాగుంది బాగుంది అని చెప్పేసి. ఎంతైనా ముద్దుల కూతురు కదండి, అలాగే ఉంటుంది. మా అబ్బాయి అయితే వాళ్ళ అక్క అయితే గిఫ్ట్ అయితే తెచ్చాడు. ఫ్రాక్ అయితే బాగుందండి. అది నేను అదేనండి నేను కుట్టిన ఫ్రాక్. ఓపెన్ చేస్తుంది. అదేదో చిన్న గిఫ్ట్ అండి, వాళ్ళ తమ్ముడు తెచ్చిచ్చాడు. అంతేనండి. ముందుగా అందరికీ మరోసారి చెప్తున్నాను రక్షాబంధన్ శుభాకాంక్షలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి friends. Thank you for the watching. Thank you for all.